రాబిన్ శర్మ, జూలియన్ మాంటెల్ వంటి వారు జీవితం అంటే ఇంకా ఏదో ఉందని తమ సర్వస్వాన్ని వదిలేసి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించారు. అలాంటి కోవకు చెందిన వ్యక్తే ఇప్పుడు మీరు చూడబోయే యువకుడు. తన తండ్రి దేశంలోనే అత్యంత ధనికుల్లో మూడోవాడు. తల్లివైపు చూస్తే రాజకుటుంబం. తరతరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి, లెక్కలేనన్ని వ్యాపారాలు, నిత్యం విందులు వినోదాలతో సాగిపోయే జీవితం. కానీ విలాసాలు క్షణికానందమేనని భావించాడు. బౌద్ధ భిక్షువులను చూసి సరదాగా సన్యాసిగా మారిన అతడికి అందులోనే నిజమైన ఆనందం ఉందని తెలుసుకున్నాడు. దీంతో నలభై వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని వదిలి శాశ్వతంగా సన్యాసం స్వీకరించాడు. నిత్యం జోలు పట్టుకుని భిక్షాటన చేస్తున్నాడు. అతడే మలేషియాలో మూడో అతిపెద్ద బిలియనీర్, భారత సంతతికి చెందిన ఆనంద్ కృష్ణన్ ఏకైక కుమారుడు వెన్ అజాన్ సిరిపన్యో. అజాన్ ఇరవై ఏళ్ల కిందట థాయ్ రాజవంశీకురాలైన తన తల్లి కుటుంబానికి నివాళులర్పించేందుకు థాయిలాండ్ వెళ్లారు. ఆ పర్యటనే అతడి జీవితాన్ని మలుపు తిప్పింది. అక్కడి బౌద్ధ భిక్షువులను చూసి ప్రేరణ పొందాడు. సరదా కోసం తాను సన్యాసిగా మారాలనుకున్నాడు. కానీ నిజంగానే సన్యాసం వైపు ఆకర్షితుడై ఏకంగా నలభై వేల కోట్ల సామ్రాజ్యాన్ని వదులుకున్నాడు. తన ఆధ్యాత్మిక మార్గానికి ఇవన్నీ అడ్డుగా భావించిన అజాన్ ఇంటి నుంచి దూరంగానే వచ్చేశాడు. ప్రాపంచిక సుఖాలను వదిలి బౌద్ధమతాన్ని స్వీకరించి ధార్మిక కార్యక్రమాల్లో మునిగి తేలుతున్నాడు. ప్రస్తుతం పీఠాధిపతిగా థాయిలాండ్, మయన్మార్ సరిహద్దు ప్రాంతాల్లో బౌద్ధ భిక్షువుగా జీవిస్తున్నాడు. తన ఇద్దరు సోదరీమణులతో లండన్లో పెరిగిన అజాన్ అక్కడే విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ఇంగ్లీషు సహా మొత్తం ఎనిమిది భాషల్లో అనర్గళంగా మాట్లాడగలడు. సన్యాసిగా జీవనం సాగిస్తున్నప్పటికీ అప్పుడప్పుడు తన తండ్రిని కలిసేందుకు ప్రైవేట్ జెట్లో వెళ్తుంటాడు. అజాన్ తండ్రి ఆనంద్ కృష్ణన్ తమిళనాడుకు చెందిన వ్యాపారవేత్త. Satellite, media, oil, gas, real estate సహా పలు రంగాల్లో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు. గతంలో ఎయిర్సెల్ పేరుతో టెలికాం రంగంలో గుర్తింపు పొందారు. అంతేకాదు, ఐపీఎల్లో ఒకప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు స్పాన్సర్ కూడా. బిజినెస్ టైకూన్గా ఎదిగిన ఏకే వేల కోట్లు ఉన్నా తన కొడుకును పోషించలేని అసమర్థుణ్ణి అంటూ ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. కానీ కొడుకు ఇష్టాన్ని గౌరవించటం ఓ తండ్రిగా తన బాధ్యత అని అన్నారు.